5వ వాక్యమును ఒకసారి మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వాక్యమును ఒకసారి మనం చదువుకుందాం.
ఆకులు పెట్టినట్టు అర్థమైందా? అట్లా ఆకు వస్తేనే బాగుంది. ఏది చదువుతున్నారా? ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కృమ్మరింపబడి ఉన్నది. ఏలయనగా మనమిక బలహీనులమై యుండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. చాలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది ఏమనంటే, మనము ఏమై ఉన్నామంటే నిరీక్షణ కలిగి ఉన్నాం. చెప్పండి, ఏమై ఉన్నామండి? నిరీక్షణ కలిగి ఉన్నాం. అయితే ఆ నిరీక్షణ మనల్ని ఏం చేసిద్దంటే సిగ్గుపడనివ్వదు. చెప్పండి, ఏం చేయనిదంటే అది? ఒక నిరీక్షణ మనం కలిగి ఉన్నప్పుడు సిగ్గుపడనివ్వని నిరీక్షణ ఏది అనేది చాలా మందికి అర్థం కాదు. అనేకమైన నిరీక్షణలు ఉంటాయి, అనేకమైన నిరీక్షణ ఉండిద్ది. నిరీక్షణ అనేది ఏంటిదంటే లేని వాటిని పొందుకోవాలనే ఒక నిరీక్షణ. అంటే ఇది మనం చేయాలనే ఎదురు చూడటం అనే దాన్ని ఒక నిరీక్షణ అని అంటారు. అది నిరీక్షణ అయ్యున్నది. మనం ఇల్లు కట్టుకుంటామన్న ఒక నిరీక్షణ మనకు ఉండిద్ది. ఒక పొలము సంపాదించుకోవాలనే ఒక నిరీక్షణ మనకి ఉంటుంది. అలాగనే ఒక్కొక్కరికి ఒక్కొక్క నిరీక్షణకు అనేది ఉండిద్ది. కానీ నిరీక్షణ ఆధారము లేని వారు అనేకులు ఉన్నారు. చెప్పండి, ఏమి లేని వాళ్ళండి? నిరీక్షణకు కొందరికి నిరీక్షణ అయితే కలిగి ఉంటారు, కానీ దానికి ఎటువంటి ఆధారం అనేది కనబడదు, కనబడదు. కొంతకాలం నిరీక్షించి నిరీక్షించి, అంటే ఎదురు చూసి ఎదురు చూసి, ఆ ఎదురు చూపుల తర్వాత ఆ నిరీక్షణను కోల్పోయేటువంటి వారు అనేకులు ఉన్నారు. అవునా కాదా? ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం, కానీ ఆ ఆలోచనలు పరిపూర్ణంగా మనము పొందుకోలేము. ఆ ఆలోచన పరిపూర్ణంగా మన జీవితంలో నెరవేర్చబడదు. కానీ బైబిల్ సెలవిస్తా ఉంది ఏమని అని అంటే, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
అలాగనే అంటూ ఉన్నారు ఏమనంటే, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ అంట మన హృదయములో ఉందంట. చెప్పండి, ఏమై ఉంది? దేవుని ప్రేమ మన హృదయములలో ఉంది. ఎలా ఉంది అని అంటే, పరిశుద్ధాత్మ మనలో నివసించటాన్ని బట్టి, పరిశుద్ధాత్మ మనలో నివాస స్థలాన్ని ఏర్పరచుకున్న దాన్ని బట్టి ఏమైందంటే ఒక నిరీక్షణ ప్రేమను మనము కలిగి ఉన్నాం. అయితే కొందరిలో పరిశుద్ధాత్మ అనేది ఉండదు. మరి ఏ ఆత్మ ఉండిద్దండి అని అంటే దురాత్మే ఉండిద్ది. చెప్పండి, ఏ ఆత్మ ఉండిద్ది? దురాత్మే ఉండిద్ది. ఎందుకు దురాత్మే ఉండిద్దంటే, నీ సహోదరుని ద్వేషించావంటే నువ్వు దురాత్మ సంబంధించిన వాడే. విషపు చూపు చూసావంటే నువ్వు దురాత్మకు సంబంధించిన వ్యక్తివే. నీ సహోదరుని మీద చేదు కాయలు అంటారు చూడండి, వాడు మంచివాడైనా వాడిలో మంచి గుణాలు కాకుండా ఆ చేదు సంబంధమైన ఆ సాక్ష్యాన్ని చెప్పి ఆ చేదు కాయలు కోస్తా ఉంటారు. అది దురాత్మ సంబంధమైనదే. మరి ఏంటిది దురాత్మ సంబంధమైనది కానిది అని అంటే అక్కడ చక్కగా రాయబడి ఉంది, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ అంట మన హృదయముల్లో కృమ్మరించబడటం. చెప్పండి, ఏం చేయబడటం? కృమ్మరించబడటం అంటే తెలుసా? సరైన నిర్వచనం తెలిసే ఉండిద్దిలే, ఎందుకంటే ఎన్నో జ్ఞానమైన మాటలు వింటా ఉంటాం కదా. వాన ఏం చేస్తా ఉండిద్ది? బాగా గుమ్మరిచ్చింది అంటా ఉంటాం. అంటే ఏంటిదంటే పొయ్యటం వేరు, ఇవాళ కూరలో ఆయిల్ బాగా కుమ్మరిచ్చేశారు అంటే వేయటం వేరు, కుమ్మరించటం వేరు. వర్షం రావటం కూడా ఇంకేయో ఉంటాయి కదా, ఐడియా ఇంకా కూడా ఇంకేయో ఉంటాయి కదా, ఐడియా ఇంకా ఎన్నెన్నో ఉంటా ఉంటాయి సిమ్లు. అయితే వాటికి ఒక లిమిటెడ్ అనేది ఉండిద్ది. అంటే ఇదిగో 5Gనే వచ్చిద్ది నెట్, లేకపోతే 4G వచ్చిద్ది, లేకపోతే 2 5G వచ్చిద్ది. అట్లా దానికి ఒక లిమిటెడ్ అనేది ఉండిద్ది ప్రతిదానికి. కానీ జియోకైతే లేదు. అంటే దాన్ని ఏం చేశారు? అన్లిమిటెడ్ చేశారు. 24 గంటలు కూడా మనం ఫుల్గా నెట్ వాడుకోవచ్చు. అంటే కుమ్మరించబడటం అన్న దానికి అర్థం అన్నట్టు. ఆ దేవుని ప్రేమ మనలో ఏమై ఉందంటే కృమ్మరించబడింది. ఆ కృమ్మరించబడినప్పుడు ఏమైందంటే అది ప్రవహిస్తా ఉండిద్ది. వర్షం ఇలా కల్లేపలాగా జల్లిపోయింది వేరు, వరదలై పారింది వేరు.